హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి కలగూర కూర అండి. కలగూర అంటే అన్నీ కలుపుకుని వండుకునే కూరని కలగూర అంటారు కదా, అలా నేను ఈరోజు వండుతున్నాను, చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆయిల్ వేసుకుని కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిపప్పు కూడా వేసానండి. ఓకేనా? తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలుగడ్డ, టమోటా. ఇవి కొంచెం లైట్గా వేగాక మనం ఇంకా మనకి ఇంకేమన్నా కూరగాయలు ఉంటే అవి కూడా కోసుకుని ఇట్లానే ఆయిల్లో కొంచెం బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయ్యాక అప్పుడు మనకు ఇవి కొంచెం ఆలుగడ్డలు తొందరగా మగ్గవు కాబట్టి కొంచెం మగ్గేంత వరకు ఉంచుకోవాలండి. మగ్గాక ఈ కొంచెం మగ్గాక వేరే వేసుకోవాలి, వేరే కర్రీ కూరగాయలు. ఓకేనండి. ఇవి మగ్గాక నేను కొంచెం క్యారెట్, దోసకాయ, అన్ని కూరగాయలు వేసుకుంటున్నాను చూడండి. దోసకాయ, క్యారెట్, టమోటా, ఆలుగడ్డ, వంకాయ కూడా వేసానండి. ఓకేనా? ఇలా కలగూర కనుక మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఓకేనండి. ట్రై చేసి ఎలా టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఓకేనా? ఇంట్లో ఈ వీకెండ్ వచ్చేసరికి అదొకటి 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 ఉంటాయి కదండి కూరగాయలు. అట్లాంటప్పుడు ఇలా అన్నీ కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా చాలా హెల్త్కి మంచిదండి ఇట్లా కలగూర తినడం వల్ల. ఇట్లా మనం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కారాలు అనేవి నేను వేసేసి కొంచెం వాటర్ పోసి ఇట్లా మగ్గుతూ ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఓకేనా? మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుని చూసుకుంటూ ఉండాలి. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అండి ఇది. ఇట్లా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉప్పు కారాలు సరిపోయినాయో చూసుకోండి. ఓకేనండి. Mixed vegetable curry.
నాకైతే అన్నీ సరిపోయినాయండి. మీకు కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఆల్మోస్ట్ అయిపోయింది. కొత్తిమీర వేసుకుని దించేసుకోవటం. ఓకేనండి. ఇలాంటి కర్రీ వారానికి ఒకసారి అయినా సరే, ఒకసారి కానీ 2 సార్లు కానీ వండుకుని తింటే చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. చాలా హెల్దీగా ఉంటారు అండ్ టేస్టీ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి. ఇలా వారానికి ఒకసారైనా మీరు కూడా వండుకుని తిని ఎంజాయ్ చేయండి. Thank you friends. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని డైలీ చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.